ఉద్యోగం కోసం వెళ్ళిన ప్రతి చోట నన్ను మొదట పలకరించేది ఓటమి మాత్రమే. ఒక పక్క వదిలేసి వచ్చిన ఊరు తాలూకు జ్ఞాపకాలు, మరో పక్క ఇంకా కష్టపడింది చాలు చిన్న ఊరెళ్ళిపో అంటున్న హైదరాబాదు. తెచ్చుకున్న బ్యాగు అదే భుజాన వేసుకొని తిరిగి ఇంటికి వచ్చేశాను. ఈసారి బ్యాగు బరువు అనిపించలేదు. ఇంట్లో అద్దంలో నన్ను నేను చూసుకుంటే అమ్మా నాన్న 25 ఏళ్ళు కష్టపడితే ఒక నిరుద్యోగి తయారయ్యాడు అనిపించింది. ఇంటి నుండి తిరిగి మళ్ళీ ఉద్యోగం కోసం బయలుదేరాను. ఈసారి బ్యాగ్ లేదు, గుండె నిండా భయం, బాధ్యతలు తప్ప. నా కాళ్ళు ముందుకు కదులుతున్నాయి, కానీ మనసు కదలట్లేదు. స్టేషన్లో రైళ్ల శబ్దం కంటే నా మనసులో బాధే ఎక్కువగా వినిపిస్తుంది. అప్పుడు నా విజ్ఞత నన్ను అడిగింది, మీ అమ్మకి కొంత డబ్బిచ్చి ఏం కావాలో కొనుక్కో అని ఎప్పుడైనా అన్నావా? లేదు అని నా సమాధానం. మీ నాన్న కోసం ఏదో చేస్తా అన్నావు, అది ఎంతవరకు వచ్చింది? ఇంకా చాలా మిగిలి ఉంది అని నా సమాధానం. ఇదే జీవితం చివరిదాకా గడపగలవా? నా వల్ల కాదు అని చెప్పేశాను. మరి ఇంకేం ఆలోచిస్తున్నావు? రైలు వస్తుంది, వెళ్ళి ఎక్కు. అలా విజ్ఞత గుర్తు చేసిన బాధ్యత తాలూకు ధైర్యంతో రైలెక్కాను. 1000 చేతులతో సూర్యుడు ఆకాశాన్ని ఈదడం కవిత్వం, రెండు చేతులతో మనిషి 1000 కష్టాలను ఈదడమే జీవితం.